అట్లనే మన మాజీ అధ్యక్షులు గంగారాం గారు కూడా మన Raghu సార్ని సన్మానించవలసింది కోరుచున్నాం sir. Thank you sir. Sir, ఈరోజు ముఖ్యంగా సారు ఒక్క మాట చెప్పగానే మనకు టైం ఇచ్చి, thank you sir. ఒక 5 నిమిషాల్లో మాట్లాడగలుగుతారని నేను ఆశిస్తున్నాను sir. Thank you sir.
Sir గారికి అందరికీ జై భీమ్. సార్ గారికి ధన్యవాదాలు. బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఆయన గొప్ప శాసనసభ్యులు కావడానికి గల కారణం బిఆర్ అంబేద్కర్. అయితే మనము ప్రతి ఒక్కరు బాబాసాహెబ్ని బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మొట్టమొదట ఆయన చదువును ఎక్కువ ఇష్టపడ్డాడు. ఆయన 8 సంవత్సరాల చదువును 2 సంవత్సరాల 3 నెలల్లో పూర్తి చేసిండు. అంటే అంత కష్టపడి చదివిండు మన కోసమే. దానికోసమే మనం కూడా చదువును ప్రేమించాలి. ఎంత బికారోడైనా, ఎంత నీచంగా అంటే కూలి పని చేసేవాడైనా గొప్పవాడు కావడానికి గల కారణం ఒకటే, చదువు మాత్రమే. ఆ చదువు మాత్రం మనం కోఆపరేషన్ చేస్తే, సపోర్ట్ చేస్తే మన పిల్లలకి, మన పిల్లల భవిష్యత్తు, యువత భవిష్యత్తు బాగుండాలి అనుకుంటే, ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, గొప్ప స్థాయిలో ఉండాలన్నా, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి పోవాలంటే కేవలం చదువు మాత్రమే సాధ్యమవుతుంది. అందుకోసమే చదువుని ఇష్టపడి చదవండి. గొప్పవారిగా కావడానికి గల కారణం చదువు మాత్రమే. అందుకోసమే మనము ఎంత చదువును ప్రేమిస్తే, ఎంత చదువును ఇష్టపడితే, ఏమి ఇష్టపడద్దు. 25 సంవత్సరాల దాకా మన పిల్లలకు టీవీని, ఫోన్ని పక్కన పెట్టండి. ఎవరికి ఏమి వద్దు, కేవలం చదువు మాత్రం నేర్పించండి. కష్టమైనా సరే మీరు ఎంత ఇష్టంగా చదువును వాళ్ళకి ఇస్తే వాళ్ళు గొప్ప ప్రయోజకులు అవుతారు, గొప్ప మేధావులు అవుతారు. కావాలి, సమాజానికి కావాలి, చదువుకున్న వాళ్ళు కావాలి. అయితేనే సమాజం బాగుపడుతుంది. సమాజం కోసం మనము ఎంతో రుణపడి ఉన్నాం. మన కోసం సమాజం ఎదురు చూస్తుంది. సార్లాగా మనం కూడా గొప్పవాళ్ళం కావాలంటే కేవలం చదువు మాత్రమే సాధ్యమవుతుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.